ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ అదిరిపే శుభవార్త. ఇందిరమ్మ ఇల్లు కానీ, మీకు రైతులో రైతు భరోసా డబ్బులు కానీ, అలాగే మీకు పెన్షన్లు కూడా మరి ఎప్పుడు వస్తున్నాయి, ఏ నెలలో వస్తున్నాయి, కొత్త పెన్షన్లు మంజూరు చేస్తున్నారా లేదా, ఈ యొక్క విషయాలు అయితే నేను ఈ యొక్క వీడియోలో అయితే మీకు అయితే తెలియజేస్తానండి. ప్రతి ఒక్కరు కూడా ఒక స్కిప్ చేయకుండా అయితే చూస్తేనే మీకు అయితే అర్థమవుతుందండి. లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ మనకి ఇందిరమ్మ ఇల్లు L one, L two, L three లిస్టుకి అయితే విడుదలైతే చేస్తున్నారండి. ఎల్ వన్ లిస్టులో స్థలం ఉండి ఇల్లు లేని వారికి మాత్రమే అరవై గజాల లోపు కట్టడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు ప్రస్తుతం అయితే మీకు మూడు వందల ఇరవై మూడు గజాలు మూడు వందల ఇరవై మూడు చదరపు అడుగులో కూడా కట్టుకోవచ్చని అవకాశం అయితే ప్రభుత్వం అయితే కల్పించింది. ఇప్పుడు నాలుగు వందల అరవై గజాల లోపు ఉన్న వాళ్ళకి ఐదు లక్షల రూపాయల అమౌంట్ అనేది ప్రభుత్వం అయితే వేయడం కూడా జరుగుతుంది. ఇప్పుడు నాలుగు విడతలుగా అండి, లక్ష రూపాయలు బేస్మెంట్కి, లక్ష ఇరవై ఐదు వేలు గోడలకి, లక్ష డెబ్బై ఐదు వేలు ఈ స్లాబ్కి, ప్లాస్టింగ్కి లక్ష ఇరవై ఐదు వేలు ఇలా మీకు వేయడం జరుగుతుంది. మీరు ఫోటోలు తీసి మీరు ఏ ఏ అధికారికి అయితే ఇవ్వడా ఇవ్వాలండి. ఇస్తేనే మీకు ఈ యొక్క డబ్బులు అనేది శాంక్షన్ అవుతాయి. అలాగే second list L two list, స్థలము లేకుండా ఇల్లు లేకుండా ఉన్న వారికి మాత్రమే ఈ అవకాశం అండి. వీళ్ళకు ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ అవుతున్నాయి, డబుల్ బెడ్రూమ్స్.